రాధికా మర్చెంట్ ఎంబ్రాయిడరీ లెహంగాలో మరింత అద్భుతంగా కనిపించింది. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్స్ తో మనీషా మల్హోత్రా డిజైన్ చేసిన లెహంగాలో అందంగా ముస్తాబైంది. బంగారు నెక్లెస్, మ్యాచింగ్ జుంకాలు, బ్యాంగిల్స్ ఇంకా స్పెషల్ హెయిర్ స్టైల్ తో రాధిక లుక్ అదిరింది. ఈ వేడుకకు తన తల్లి ఆభరణాలు స్పెషల్ అట్రాక్షన్ గా అయ్యింది రాధిక. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీ దంపతుల చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహ బంధంలోకి అడుగు పెట్టిన సంగతి తెలిసిందే. తన చిరకాల ప్రేయసి రాధికా మర్చెంట్ ను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇప్పటికే అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. వివాహ వేడుకకు సంబంధించిన కీలక ఘట్టాలను ఒకటొకటిగా నిర్వహిస్తున్న అంబానీ కుటుంబం ముఖ్యంగా గుజరాతీ వివాహాల్లో మొదటగా నిర్వహించే ఆచారాలను ఇరు కుటుంబాలు పాటిస్తున్నారు. ఈ క్రమంలోనే ముంబైలోని యుటిలియోలో మాయేరు వేడుకలో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ గుజరాతీ సాంప్రదాయం ప్రకారం కాబోయే కోడలికి అత్తమామలు స్వీట్లు, బహుమతులు అందించారు. ఈ మాయేరు వేడుకకు వధు వరుడు ఇంట్లో వేరువేరుగా జరుగుతుంది. వరుడి వైపు నీతూ అంబానీ తల్లి పూర్ణిమ దలాల్, ఆమె సోదరి మమతా దలాల్, ఇతర సన్నిహిత బంధువులు వధువును ఆశీర్వదించారు. పనేటార్ చీర, ఆభరణాలు, బ్యాంగిల్స్, స్వీట్స్, డ్రై ఫ్రూట్స్ వంటి వాటిని వధువుకు బహుమతిగా ఇచ్చారు. ఈ వేడుకలో రాధికా మర్చెంట్ ఎంబ్రాయిడరీ లెహంగా మరింత అద్భుతంగా కనిపించింది. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్స్ తో మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన లెహంగాలో అందంగా ముస్తాబైంది. బంగారు నెక్లెస్, మ్యాచింగ్ జుంకాలు, బ్యాంగిల్స్ ఇంకా స్పెషల్ హెయిర్ స్టైల్స్ తో రాధిక లుక్స్ అదిరిపోతున్నాయి. ఈ వేడుకకు తన తల్లి ఆభరణాలను ధరించి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది రాధికా మర్చెంట్. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుక జూలై పన్నెండు ముంబైలోని బాంద్రా కుర్లా జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరగనుంది. ఈ వేడుకకు వారణాసిలో ప్రసిద్ధి కాశీ చాట్ భండార్ నుంచి చాట్ స్టాల్ కూడా అతిథుల కోసం ఏర్పాటు చేయనున్నారు. హిందూ వైదిక ఆచారాలకు కట్టుబడి అనంత్ రాధిక వివాహ వేడుకలను నిర్వహించనున్నారు. జూలై పన్నెండున వివాహం కాగా జూలై పదమూడున శుభ ఆశీర్వాద వేడుకలను నిర్వహించనున్నారు. అలాగే జూలై పద్నాలుగున మంగళ్ ఉత్సవ్ నిర్వహించనున్నారు. తన వివాహ వేడుకలో భాగంగా జూలై రెండున పల్ఘర్లోని స్వామి వివేకానంద మందిర్లో నిరుపేదలకు ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల సామూహిక వివాహాలను జరిపించిన సంగతి తెలిసిందే. రాధికా మర్చెంట్ ఎంబ్రాయిడరీ లెహంగాలో మరింత అద్భుతంగా కనిపించింది. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్స్ తో మనీషా మల్హోత్రా డిజైన్ చేసిన లెహంగాలో అందంగా ముస్తాబైంది. బంగారు నెక్లెస్, మ్యాచింగ్ జుంకాలు, బ్యాంగిల్స్ ఇంకా స్పెషల్ హెయిర్ స్టైల్ తో రాధిక లుక్ అదిరింది. ఈ వేడుకకు తన తల్లి ఆభరణాలు స్పెషల్ అట్రాక్షన్ గా అయ్యింది రాధిక. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీ దంపతుల చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహ బంధంలోకి అడుగు పెట్టిన సంగతి తెలిసిందే. తన చిరకాల ప్రేయసి రాధికా మర్చెంట్ను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇప్పటికే అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. వివాహ వేడుకకు సంబంధించిన కీలక ఘట్టాలను ఒకటొకటిగా నిర్వహిస్తున్న అంబానీ కుటుంబం ముఖ్యంగా గుజరాతీ వివాహాల్లో మొదటగా నిర్వహించే ఆచారాలను ఇరు కుటుంబాలు పాటిస్తున్నారు. ఈ క్రమంలోనే ముంబైలోని యుటిలియోలో మాయేరు వేడుకలో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ గుజరాతీ సాంప్రదాయం ప్రకారం కాబోయే కోడలికి అత్తమామలు స్వీట్లు, బహుమతులు అందించారు. ఈ మాయేరు వేడుకకు వధు వరుడు ఇంట్లో వేరువేరుగా జరుగుతుంది. వరుడి వైపు నీతూ అంబానీ తల్లి పూర్ణిమ దలాల్, ఆమె సోదరి మమతా దలాల్, ఇతర సన్నిహిత బంధువులు వధువును ఆశీర్వదించారు. పనేటార్ చీర, ఆభరణాలు, బ్యాంగిల్స్, స్వీట్స్, డ్రై ఫ్రూట్స్ వంటి వాటిని వధువుకు బహుమతిగా ఇచ్చారు. ఈ వేడుకలో రాధికా మర్చెంట్ ఎంబ్రాయిడరీ లెహంగా మరింత అద్భుతంగా కనిపించింది. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్స్ తో మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన లెహంగాలో అందంగా ముస్తాబైంది. బంగారు నెక్లెస్, మ్యాచింగ్ జుంకాలు, బ్యాంగిల్స్ ఇంకా స్పెషల్ హెయిర్ స్టైల్స్ తో రాధిక లుక్స్ అదిరిపోతున్నాయి. ఈ వేడుకకు తన తల్లి ఆభరణాలను ధరించి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది రాధికా మర్చెంట్. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుక జూలై పన్నెండు ముంబైలోని బాంద్రా కుర్లా జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరగనుంది. ఈ వేడుకకు వారణాసిలో ప్రసిద్ధి కాశీ చాట్ భండార్ నుంచి చాట్ స్టాల్ కూడా అతిథుల కోసం ఏర్పాటు చేయనున్నారు. హిందూ వైదిక ఆచారాలకు కట్టుబడి అనంత్ రాధిక వివాహ వేడుకలను నిర్వహించనున్నారు. జూలై పన్నెండున వివాహం కాగా జూలై పదమూడున శుభ ఆశీర్వాద వేడుకలను నిర్వహించనున్నారు. అలాగే జూలై పద్నాలుగున మంగళ్ ఉత్సవ్ నిర్వహించనున్నారు. తన వివాహ వేడుకలో భాగంగా జూలై రెండున పల్ఘర్లోని స్వామి వివేకానంద మందిర్లో నిరుపేదలకు ముఖేష్ అంబానీ, నీతా అంబానీల సామూహిక వివాహాలను జరిపించిన సంగతి తెలిసిందే.